ఫ్రెండ్స్, ఇదైతే మండే రోజు లాగనమాట. ఇంకా మార్నింగ్ అయితే ముందు ఫస్ట్ స్టవ్ క్లీన్ చేసేసాను. కింద ముగ్గు వేయక ముందుకే మా వారేమో త్వరగా వెళ్ళాలంటే ఇంకా ఆయనకు ముందు డ్రింక్ అయితే కాంచిచ్చానమాట. ఇంకా వాము, మెంతులు, అలాగే జీలకర్ర, సోంపు కలిపిన వాటర్ అనమాట ఇదైతే. ఇది చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మా వారికి ఇచ్చేసాను అనమాట, ఆయన తాగుతూ ఉన్నారు. ఇంకా అప్పుడు నేను కింద కసుడ్చుకుంటూ వెళ్ళి ముగ్గు అయితే వేసి వచ్చాను అనమాట. ఇంకా పిల్లలైతే ఇంకా లేవలేదు. ఇంకా పైకి వచ్చిన తర్వాత వరండాలో కూడా కాస్తంత ఊడ్చేశాను. ఇంకా పిల్లలు లేచిన తర్వాత వాళ్ళు బ్రష్ చేసిన తర్వాత వాళ్ళకైతే బూస్ట్ అయితే కలిపియాలన్నమాట. ఇంకా నేనేమో ముందు కాఫీ తాగుదామనేసి పాలైతే స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఇంకా కాఫీ కలుపుకొని తాగిన తర్వాత ఇంకా కసులు అయితే ఊడ్చాలి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చినట్లయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా కాఫీ తాగేసి రూమ్లో అయితే కాస్త ఊడ్చేసాను ఫ్రెండ్స్. ఇంకా రూమ్లో రోజు బండలు అయితే తుడవనులే, ఇంకా కాస్త అయితే ఊడుస్తానమాట. మా వారైతే డ్యూటీకి రెడీ అయిపోయారు. ఇంకా చూడండి, మా చిన్న పాప లేచిన వెంటనే వాళ్ళకు బ్రష్లు పెట్టుకోరు, బ్రష్లకు పేస్ట్ కూడా పెట్టుకోరు ఫ్రెండ్స్. నేను కానీ మా వారు కానీ పెట్టేయాలన్నమాట. ఇంకా లేచిన వాళ్ళ నుంచి వాళ్ళకి రెడీ అయ్యేంత వరకు ఒక యుద్ధం చేసినట్టు ఉంటుంది అనమాట. ఇంకా పిల్లలకు స్నానాలు చేపియాలి, తర్వాత స్కూల్కి టైం అవుతుంది కదా. ఇంకా ఇప్పుడైతే దోశ పిండి నాకు పిల్లలు కావాల్సినంత కలుపుకొని మిగతాది అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా మా పెద్ద పాప ఏమో బూస్ట్ తాగుతానంటే ఆమెకు ఒక్కదాన్ని కల్పిస్తున్నాను. ఇంకా చిన్న పాప ఏమో తాగట్లేదండి ఈ మధ్య ఎందుకో, ఒకరోజు తాగుతుంది ఒకరోజు తాగదు. ఇంకా తాగుతానంటేనే కల్పిస్తాను అనమాట. ఇంకా నేను కూడా కాఫీ తాగేశాను కదా. ఇంక ఇప్పుడైతే మొత్తం ఇంకా స్కూల్కి టైం ఉందనేసి కాసు ఊడ్చేసి బండలు కూడా తుడిచేసాను అనమాట. ఇంకా పూజ చేసుకుందాంలే ఈరోజు మండే సోమవారం కదా అనేసి. ఇంకా సండే రోజు అయితే బట్టలు అయితే ఉతకలేదు ఫ్రెండ్స్, చాలా బట్టలు అయితే ఉండిపోయినాయి. ఇంకా 2 రోజుల బట్టలు అయితే చాలా ఎక్కువ అయిపోయినాయి అనమాట. ఇంకా పిల్లలకు నీళ్ళు అయితే పెట్టేశాను ఒక పక్క స్నానాలకి. ఇంకా వాళ్ళకి యూనిఫామ్లు అన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట. చూడండి, ఇప్పుడైతే స్నానాలు చేయించి రెడీ అయితే చేసేసాను. ఇంకా నేనే కదా వదిలిపెట్టాల్సింది స్కూల్ దగ్గర, అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళేది కాబట్టి, ఇంకా మా వారు ఉంటే బైక్ మీద కాబట్టి ఒక 5 మినిట్స్లో వదిలిపెట్టి వస్తారనమాట. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే దోశలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా పిల్లలకు ఇంకా వాళ్ళైతే చట్నీ ఏమి వద్దని చెప్పారనమాట. నేను కూడా చట్నీ అయితే చేసుకోలేదు. ఇంకా పప్పుల పొడి వేస్తున్నాను. ఇంకా ఎర్రకారం అయితే కొద్దిగా ఉందన్నమాట. ఇంకా ఎర్రకారంతో నేను తినేద్దాంలే అనేసి ఇంకా చట్నీ అయితే చేయలేదు. పిల్లలైతే తింటా ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. ఇంకా పిల్లలు తిన్న తర్వాత వాళ్ళని స్కూల్ దగ్గర వదిలిపెట్టేసి ఇంకా అప్పుడు నేను కూడా స్నానం చేసేసి పూజ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా బండల వరకు అంత పని అయితే అయిపోయింది ఇప్పుడైతే పూర్తిగా. ఇంకా ఇప్పుడైతే వెళ్తున్నాను స్కూల్ దగ్గరికి. ఇంకా మళ్ళీ వచ్చిన తర్వాత వ్లాగ్ అయితే స్టార్ట్ అవుతుంది చూడండి. ఇంకా ఇప్పుడైతే వెళ్ళేసి వచ్చాను ఫ్రెండ్స్. ఇంకా నేనైతే డబ్బులు అయితే తీసుకెళ్ళాను అనమాట. మిర్చి లేకపోయిండే ఇంట్లో, ఇంకా అక్కడ కూరగాయల బండ్లు వెళ్తూ ఉంటాయి అన్నమాట. మధ్యలో కనిపిస్తే ఎక్కడైనా కొనుక్కుందాంలే అనేసి డబ్బులు అయితే పట్టుకెళ్ళాను. కానీ నేను ఒకదానికి తీసుకుపోతే ఒకటి కొనుక్కొచ్చాను అనమాట. ఇంకా అక్కడ స్వీట్ కార్న్ బండి కనపడింది, అలాగే జామకాయలు కనిపించాయి. ఇంకా స్వీట్ కార్న్ ఒక 50 రూపీస్ తీసుకున్నాను, అలాగే జామకాయలు తీసుకున్నాను అనమాట. మా పెద్ద పాపకేమో స్వీట్ కార్న్ అంటే ఇష్టము, మా చిన్నమ్మకేమో జామకాయలు అంటే ఇష్టం అనమాట. ఇద్దరికి కావాల్సినవి దొరికినాయని ఇంకా కొనుక్కొచ్చాను. చూడండి, ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత నేను కూడా స్నానం చేసేసి ఇప్పుడైతే పూజ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా దేవుడికి జామపండు పెట్టేసి నైవేద్యంగా పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేయాలి, దోశలు వేసుకుంటున్నాను అనమాట. ఇంకా చూడండి, మా పిల్లలకి ఒక 3 దోశలు వేస్తే వాళ్ళు ఒకటి అలానే వదిలేశారు. ఇంకా నేను కూడా ఇప్పుడు దోశలు అయితే వేసుకుంటున్నాను అనమాట. చట్నీ అయితే ఏం చేయలేదు ఫ్రెండ్స్, ఇంకా నేను కూడా కారంతోనే తినేసాను అనమాట. ఇంకా నైట్ మా వారు మార్నింగ్ తినరు కాబట్టి ఇంకా నైట్ అయితే పొంగనాలు వేద్దామని అనుకున్నాను అనమాట. ఇంకా అప్పుడు చేయొచ్చులే చట్నీ అనేసి ఇప్పుడైతే చేయలేదు. ఇంకా రైస్కి అయితే బియ్యం నానబెట్టి పెట్టేశాను. అంతకంటే ముందు ఇంకా రైస్ నానబెట్టిన తర్వాత ముందైతే బట్టలు అయితే ఉతికేసాను ఫ్రెండ్స్. ఇంకా మరి ఎండ కూడా సరిగ్గా పెట్టట్లేదు కదా, త్వరగా పిండేస్తే ఆరిపోతాయనేసి ముందు బట్టలు అయితే పిండేశాను. ఇంకొక పక్క స్టవ్ మీద కూడా పెట్టేశాను, రైస్ అయితే అయింది చూడండి. ఇంకా ఇప్పుడైతే టమాటా రైస్ కలుపుతున్నాను ఫ్రెండ్స్. చెప్పాను కదా రాత్రి నైట్ డిన్నర్కి పొంగనాలు అయితే వేద్దామనేసి టమాటా రైస్ అయితే చేస్తున్నాను. ఇంకా మిర్చి లేకపోయిండే ఇప్పుడు కూరగాయలు ఆమె వచ్చిందనమాట. ఇంకా ఆమె దగ్గర ఒక 10 రూపీస్ మిర్చి అయితే తీసుకున్నాను. ఇంకా మిర్చి తొడిమెలన్నీ తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. ఇంకా మళ్ళీ మార్కెట్కి వెళ్ళేంత వరకు వాటినే జరపవచ్చు అనమాట. ఏ ఇంట్లోనైనా వేసుకోవాలంటే సరిపోతాయి. ఇంకా టమాటా రైస్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ప్యాన్లో ఆయిల్ వేసి పప్పు దినుసులు శనగపప్పు వేసిన తర్వాత ఉల్లిపాయ కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇంకా మా పిల్లలకి ఈ టమాటా రైస్ కానీ లెమన్ రైస్ కానీ ఇంకా అలాగే ఏవైనా రైసులు వాళ్ళకి చాలా ఇష్టం ఫ్రెండ్స్. రైస్లు అంటే రైస్లే బాగా తింటారనమాట అన్నం పప్పు కంటే. ఇంకా ఇప్పుడు టమాటాలు వేసిన తర్వాత కొంచెం మగ్గించిన తర్వాత కారం అయితే యాడ్ చేస్తున్నాను, అలాగే సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇంకా ఈ టమాటాలు బాగా మగ్గించాలన్నమాట. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. టమాటాలు బాగా మెత్తగా మగ్గించిన తర్వాత కొంచెం ధనియాల పొడి అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఇవి బాగా మగ్గిన తర్వాత మనం వండి పెట్టుకున్న రైస్ ఇందులో కలిపేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా ఇలా లంచ్ బాక్సులకు చాలా ఈజీగా అయిపోద్ది అనమాట పిల్లలకి. మీరు కూడా మార్నింగ్ ఎప్పుడైనా టైం కుదరకపోతే ఇలాంటి రైస్లే చేసి పెట్టండి, త్వరగా అయిపోద్ది అనమాట. ఇంక ఇప్పుడైతే లంచ్ అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. బాక్స్లో పిల్లలకు స్నాక్స్ అలాగే జామకాయలు తీసుకున్నాను కదా, అవి కూడా పెట్టుకున్నాను అనమాట. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను ఫ్రెండ్స్, స్కూల్ దగ్గరికి వెళ్తున్నాను ఇప్పుడైతే. ఇంకా చూడండి బుట్టలు అన్నీ పెట్టేసుకున్నాను, ప్లేటు, గ్లాసు, వాటర్ బాటిల్స్ అన్నీ పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా 12:20 అయింది అప్పటికే టైము. ఇంకా నాతో పాటు మా ఫ్రెండ్ కూడా వస్తుంది అనమాట. అమ్మాయి కోసం నేను వెయిట్ చేస్తాను కొద్దిసేపు. ఇంకా ఇప్పుడైతే వచ్చేసాం ఫ్రెండ్స్ స్కూల్ దగ్గరికి అయితే. ముందు మా చిన్న పాపకైతే వదులుతారనమాట. మా పెద్ద పాప ఒక 10 మినిట్స్ లేట్గా వదులుతారు. ఇంకా మా చిన్న ఆమె అయితే వచ్చింది, పెద్ద ఆమె కోసం వెయిటింగ్ అయితే చేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే పెద్ద పాప కూడా వచ్చేసింది. ఇంకా వాళ్ళకైతే లంచ్ తినిపిస్తూ ఉన్నాను ఫ్రెండ్స్ చూడండి. ఇంకా ఇప్పుడు తినిపించిన తర్వాత మళ్ళీ కొద్దిసేపు ఆగి ఫ్రూట్స్ ఏవైనా రోజు తీసుకెళ్తాను కదా, ఇంకా లంచ్ తిన్న తర్వాత వాళ్ళకి కట్ చేసి ఇస్తాను అనమాట, తింటారు. ఇంకా తిన్న తర్వాత కొద్దిసేపు ఆడుకుంటారు.
ఇంకా ఆడుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడైతే ఇంకా లోపలికైతే వెళ్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా వదిలిపెట్టేస్తున్నాను అనమాట స్కూల్కి. ఇంకా వెళ్ళారు చూడండి, బాయ్ అయితే చెప్తున్నారు. ఇంకా నేను కూడా ఇంటికైతే వచ్చేసాను ఫ్రెండ్స్. వచ్చిన తర్వాత ఇంకా నీళ్ళు అయితే పడదామని మోటార్ అయితే వేసాను అనమాట. కింద బకెట్లక్క నీటికి పట్టేసి ఇప్పుడైతే మిద్దె పైకి వచ్చానమాట. ఇంకా నేను రోజు మోటార్ వేసినప్పుడు ట్యాంక్ నిండిపోతుంది కదా ఫ్రెండ్స్, ఇంకా నిండక ముందుకే చూసుకొని ఆఫ్ చేసుకుంటాను అనమాట. ఇంకా బట్టలు అయితే గాలికి అన్నీ కింద పడిపోయి ఇక్కడ ఎక్కడంటే ఇక్కడ పడిపోయినాయి అనమాట. ఇంకా ఇక్కడ చూడండి చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే మా ఇంటి ఓనర్ అవ నాటిందనమాట. ఇది వచ్చేసి బచ్చలాకు చెట్టు ఫ్రెండ్స్, ఎందుకో కలర్ అయితే మారిపోయింది. ఇంకా ఇదైతే గోంగూర, అది ఇత్తనాలు వేసినదంట నేను ఊరికి వెళ్ళినప్పుడు, అవే మొలిచినాయి. ఇంక ఇదైతే లిల్లీ ఫ్లవర్స్, ఇదైతే చిక్కుడు చెట్టు అనమాట. చూడండి ఇంకా నేను పైకి వచ్చినప్పుడల్లా రోజు వాటర్ పోస్తూ ఉంటాను అనమాట వీటికైతే. ఇంకా బట్టలు కూడా తీసుకొచ్చేసాను అనమాట. ఇంకా పైకి వెళ్ళాను కదా, ఇంకా ట్యాంక్ నిండింది అనమాట. నిండిన తర్వాత ఇంకా ఆఫ్ చేసేసి బట్టలు అయితే తీసుకొచ్చేసాను. ఇంకా అవి మడతలు అయితే వెయ్యాలి. ఇంకా నేను అంతకంటే ముందు తినేసి కాసేపు అయితే కూర్చున్నాను అనమాట, టీవీ చూశాను. ఆ తర్వాత స్వీట్ కార్న్ సాయంత్రం స్నాక్స్కు స్వీట్ కార్న్ ఉడకబెడదామని అన్నీ ఒలిచిపెట్టి ఇంకా కొద్దిగా సాల్ట్ వేసేసి పోయి స్టవ్ మీద అయితే పెట్టేశాను అనమాట. ఇంకా అంట్లు తోమేటప్పుడు అన్నీ తోమేసుకోవచ్చు అని ఒకటేసారి ముందైతే ఉడకబెట్టేస్తున్నాను. ఇంకా బట్టలన్నీ మడతలు అయితే వేసేసాను ఫ్రెండ్స్. ఎక్కడెక్కడ సర్ది పెట్టాలన్నమాట. పిల్లలవి, మా వారివి, నావి అన్నీ కూడా సర్ది పెట్టేసి కసులు అయితే ఊడ్చేసాను. మళ్ళీ ఈవినింగ్ అయిపోయింది అనమాట అంతలోపే. ఇంకా ఇప్పుడైతే స్వీట్ కార్న్ కూడా ఉడికిపోయినాయి. ఇంకా వాటర్ అంతా వంపేసి బొక్కల గిన్నెలో వేసేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత తింటారు కదా, చల్లారిపోతాయి. ఇంకా అప్పుడు మళ్ళీ అప్పుడప్పుడు హడావిడి ఎందుకనేసి ముందే ఉడకబెట్టేశాను. ఇంకా ఉడకబెట్టిన కదా అన్ని అంట్లన్నీ తోమేసుకున్నాను. తోమేసి ఇంకా మళ్ళీ స్కూల్కి అయితే వెళ్ళిపోయాను అనమాట పిల్లల్ని తీసుకురావడానికి. ఇంకా పిల్లలు అయితే వచ్చేసారు చూడండి ఫ్రెండ్స్ ఇంటికి. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళకి ఏదో ఒకటి తినాలని వెతుకుతూ ఉంటారనమాట. ఇంకా మా చిన్న పాప ఏమో స్వీట్ కార్న్ తినదు, మా పెద్ద ఆమె నేను ఇద్దరం కలిసి తింటూ ఉన్నాం అనమాట. ఇంకా ఆమె ఇంట్లో ఉండేటివి చాక్లెట్లు, బిస్కెట్స్ అవి ఇవి తినిందనమాట. ఇంకా మళ్ళీ ఇదే ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే మార్నింగ్ టు ఈవినింగ్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి.